ముందుగా సరాల గురించి చెప్దామని తీసుకున్నాను. ఒక యాదృచ్ఛికంగా కరెక్ట్గా ట్రైలర్ లాంచ్కి 2 రోజుల ముందు నాకు ఏదో చాలా కోఇన్సిడెన్స్తో ఫోన్ వచ్చి శ్రీరాములు వారి అయోధ్య మందిరంలో నుంచి వచ్చిన అక్షింతలు మాకు వస్తున్నాయన్నారు. ఇది ఒక బ్లెస్సింగ్ లాగా భావిస్తున్నాం మేము. సో నాకు వచ్చి సార్ వాళ్ళు అక్షింతలు ఇచ్చి, సార్ మీకు మీ కుటుంబానికి మీ టీంకి చాలా బాగా చేస్తున్నారని ప్రశంసించి నాకు అక్షింతలు ఇస్తా అన్నారు. నేను తీసేసుకున్న తర్వాత కాసేపు ఆలోచించాను, అందరికీ రీచ్ అయితే బాగుంటుంది అనిపించింది. నా కుటుంబం చాలా పెద్దదని చెప్పాను. వాళ్ళందరికీ అందజేయాలంటే ఏం చేయాలి సార్ అంటే, మీరు ఎంతమందికి అందజేస్తా అంటే అంతమందికి మేము అందజేయడానికి మీకు తోడుంటామన్నారు. సో సార్ వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ నుంచి వాళ్ళు పెట్టిన ఈ అక్షింతలు అందరికీ పంచడానికి పెట్టిన పేరు ఇంటింటికి అయోధ్య అక్షింతలు, గడప గడపకి అయోధ్య అక్షింతలు అని పెట్టారు. ఇప్పుడు మన సినిమాతో మనందరం కలిసి గడప గడపకి అయోధ్య అక్షింతలు HanuMan సహకారంతో అని చెప్దాం. Thank you. ఈ అక్షింతలు వచ్చిన వాళ్ళందరికీ కూడా చేరేలాగా నేను చూస్తానండి. కానీ ఇవి మాత్రం జనవరి 22 ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మాత్రమే అయోధ్యలో మనం ధరించాల్సి ఉంటుంది. దాన్ని గమనించండి, కుదిరినంత మందికి చెప్పండి. Thank you.